మధుర శాంతి అనుభూతిలో లవలీనమయ్యే శాంతి శక్తిని మనం జమా చేసే బాబా జ్ఞాపకంలో కర్మలే చేసే శ్రేష్ఠ కర్మల ఖాతా తయారయ్యే మధుర శాంతి అనుభూతిలో లవలీనమయ్యే శాంతి శక్తిని మనం జమా చేసే. పవిత్రత మన జీవనాధారమే, మనసా వాచ కర్మణ పాటించలే. మన నడవడితో బాబాయే కనిపించలే, చిరునవ్వుతో మనమే వికసించలే. నిర్లక్ష్యాన్నే మనమే సమాప్తమే చేసే స్వయాన్ని శ్రీమతముతో శృంగారించే మధుర శాంతి అనుభూతిలో లవలీనమయ్యే శాంతి శక్తిని మనం జమా చేసే.
ఓం శాంతి. మురళీ డేట్ 21/12/2025. సంగమయుగం యొక్క బ్యాంకులో సైలెంట్ శక్తిని మరియు శ్రేష్ఠ కర్మలను జమ చేసుకోండి. శివ మంత్రం ద్వారా నేను అనే భావనను పరివర్తన చేసుకోండి. ఈరోజు బాప్ దాదా నలువైపులా ఉన్న పిల్లల యొక్క స్నేహాన్ని చూస్తూ ఉన్నారు. మీ అందరూ కూడా స్నేహం అనే విమానంలో ఇక్కడికి చేరుకున్నారు. ఈ స్నేహం అనే విమానము చాలా సహజంగా స్నేహి వద్దకు చేరుస్తుంది. బాప్ దాదా చూస్తూ ఉన్నారు. ఈరోజు విశేషంగా లౌలీన ఆత్మలందరూ పరమాత్మ ప్రేమ అనే ఉయ్యాలలో ఊగుతూ ఉన్నారు. బాప్ దాదా కూడా నలువైపులా ఉన్న పిల్లల స్నేహంలో ఇమిడిపోయి ఉన్నారు.
ఈ పరమాత్మ స్నేహము తండ్రి సమానం అశరీరిగా సహజంగా తయారు చేస్తుంది. వ్యక్త భావం నుండి అతీతంగా అవ్యక్త స్థితిలో అవ్యక్త స్వరూపంలో స్థితం చేస్తుంది. బాప్ దాదా కూడా పిల్లలు ప్రతి ఒక్కరిని సమాన స్థితిలో చూసి హర్షిస్తూ ఉన్నారు. ఈరోజు పిల్లలందరూ శివరాత్రి, శివ జయంతి అంటే తండ్రి మరియు పిల్లల పుట్టినరోజును జరుపుకునేందుకు వచ్చారు. బాప్ దాదా కూడా తమ వతనం నుండి పిల్లలైన మీ అందరి పుట్టినరోజును జరుపుకునేందుకు వచ్చి చేరుకున్నారు. పూర్తి కల్పంలో తండ్రి లేక మీ యొక్క ఈ పుట్టినరోజు భిన్నమైనది మరియు అతి ప్రియమైనది. భక్తులు కూడా ఈ ఉత్సవాన్ని చాలా భావన మరియు ప్రేమతో జరుపుకుంటారు. మీరు ఈ దివ్య జన్మలో శ్రేష్ఠ అలౌకిక కర్మలు చేశారు మరియు ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నారు. వారు స్మృతి చిహ్న రూపంలో అల్పకాలానికి అల్ప సమయం కోసం జరుపుకుంటారు. కానీ భక్తులది కూడా అద్భుతమే. స్మృతి చిహ్నాన్ని జరుపుకునే వారిది మరియు స్మృతి చిహ్నాన్ని తయారు చేసే వారిది కూడా ఎంత అదృష్టమో చూడండి. వారు కాపీ చేయడంలో తెలివైన వారిగా అయితే ఉన్నారు. ఎందుకంటే మీ భక్తులే కదా. కనుక మీ శ్రేష్టత యొక్క ఫలితము ఈ స్మృతి చిహ్నాలను తయారు చేసేవారికి వరదాన రూపంలో లభించింది. మీరు ఒకరోజు ఒక జన్మ కోసం ఒకసారి సంపూర్ణ పవిత్రత యొక్క వ్రతాన్ని తీసుకుంటారు. వారు దానిని కాపీ చేసి ఒకరోజు కోసం పవిత్రత యొక్క వ్రతాన్ని ఉంచుకుంటారు. మీరు పూర్తి జన్మంతా పవిత్ర ఆహారం యొక్క వ్రతాన్ని పెట్టుకుంటారు. వారు ఒకరోజు కోసం పెట్టుకుంటారు. కనుక బాప్దాదా ఈరోజు అమృత వేళ నుండి చూశారు. మీ అందరి భక్తులు కూడా తక్కువైన వారేమీ కాదు. వారి విశేషత కూడా బాగుంది. మీరు పూర్తి జన్మ కోసం పక్కా వ్రతాన్ని ఉంచుకున్నారు. ఆహార పానీయాలు, మనసా సంకల్పాలు, మాటలు, కర్మలు సంబంధ సంపర్కంలో కర్మలోకి వస్తూ మొత్తం జన్మంతా పవిత్రతా వ్రతాన్ని పక్కాగా తీసుకున్నారా? పక్కా వ్రతాన్ని తీసుకున్నారా లేక కొద్ది కొద్దిగా తీసుకున్నారా?
పవిత్రత బ్రాహ్మణ జీవితానికి ఆధారము, పూజ్యులుగా అవ్వడానికి ఆధారము, శ్రేష్టమైన ప్రాప్తికి ఆధారము. కనుక భాగ్యశాలి ఆత్మలు ఎవరైతే ఇక్కడికి చేరుకున్నారో వారు చెక్ చేసుకోండి. పవిత్రంగా తయారయ్యే ఈ జన్మోత్సవంలో 4 ప్రకారాల పవిత్రత కేవలం బ్రహ్మచర్యం యొక్క పవిత్రత కాదు. మనస్సు, మాట, కర్మ, సంబంధ సంపర్కంలో కూడా పవిత్రత ఉండాలి. ఈ వ్రతం పక్కాగా తీసుకున్నారా? తీసుకున్నారా? ఎవరైతే పక్కాగా తీసుకున్నారో, కొద్ది కొద్దిగా కచ్చా కాదు, పూర్తిగా పక్కాగా ఉన్నారో వాళ్ళు చేతులెత్తండి. పక్కానేనా? ఎవరైనా కదిలిస్తే కదిలిపోతారా? కదిలిపోతారా? కదలరా? అప్పుడప్పుడు మాయ వస్తుంది కదా, లేక రాదా? మాయకు వీడ్కోలు ఇచ్చేశారా? లేదా అప్పుడప్పుడు మాయ రావడానికి అనుమతి ఇస్తూ ఉన్నారా? చెక్ చేసుకోండి. పక్కా వ్రతం తీసుకున్నారా? సదాకాలానికి వ్రతం తీసుకున్నారా? అప్పుడప్పుడు ఉండటం కోసం వ్రతం తీసుకున్నారా? ఒకసారి కొద్దిగా, ఒకసారి చాలా, ఒకసారి పక్కా, ఒకసారి కచ్చా, ఇలా అయితే లేరు కదా. ఎందుకంటే బాప్దాదాపై ప్రేమ విషయంలో అయితే అందరూ 100% కంటే ఎక్కువగా ఉందని అంగీకరిస్తారు. ఒకవేళ తండ్రిపై ఎంత ప్రేమ ఉంది బాప్దాదాని అడిగితే అందరూ చాలా ఉత్సాహంతో చేతులెత్తుతారు. ప్రేమలో శాతం అనేది తక్కువ మందికే ఉంది, చాలామందికి 100% ఉండదు. ఎలాగైతే ప్రేమలో పాస్ అయ్యారో అలా ప్రేమలో పాస్ అయ్యారని బాప్దాదా కూడా అంగీకరిస్తారు. కానీ పవిత్రతలో 4 రూపాలలో మనస, వాచ, కర్మణ, సంబంధ సంపర్కము సంపూర్ణ పవిత్రతా వ్రతాన్ని నిభాయించటంలో శాతం వచ్చేస్తుంది. బాప్దాదా ఏం కోరుకుంటారు? ఇదే కోరుకుంటారు. సమానంగా అయ్యే ప్రతిజ్ఞ చేశారు కదా. కాబట్టి పిల్లలు ప్రతి ఒక్కరి ముఖం ద్వారా తండ్రి యొక్క మూర్తి కనిపించాలి. మీ ప్రతి మాట తండ్రి సమానమైన మాటగా ఉండాలి. బాప్దాదా మాటలు వరదాన రూపంగా అయిపోతాయి. కనుక మా ముఖం ద్వారా తండ్రి మూర్తి కనిపిస్తుందా అని మీరందరూ చెక్ చేసుకోండి.
తండ్రి మూర్తి ఎలా ఉంటుంది? సంపన్నము, అన్ని విషయాలలో సంపన్నము. పిల్లలు ప్రతి ఒక్కరి నయనాలు ముఖము తండ్రి సమానంగా ఉందా? సదా చిరుతో నవ్వుతో ఉన్న ముఖమా? అప్పుడప్పుడు ఆలోచించేదిగా, అప్పుడప్పుడు వ్యర్థ సంకల్పాల నీడ కలిగిందా? ఉదాసీనంగా శ్రమతో కూడిన ముఖమైతే లేదు కదా. సదా గులాబీ పువ్వు వలె ఉండాలి. వికసించిన గులాబీ ముఖము మరో విధంగా కారాదు. ఎందుకంటే జన్మ తీసుకుంటూనే బాప్దాదా తెలిపించారు, ఈ శ్రేష్ఠ జీవితాన్ని మాయ ఎదిరిస్తుంది, కానీ మాయ పని రావడం సదా కొరకు పవిత్రతా వ్రతాన్ని తీసుకునే ఆత్మలైన మీ పని మాయను దూరం నుండే పారద్రోలడం. బాబా చూశారు, చాలామంది పిల్లలు మాయను దూరం నుండే పారద్రోలటం లేదు. మాయ వచ్చేస్తుంది, రాణిస్తారు, ప్రభావంలోకి వచ్చేస్తారు. ఒకవేళ మాయను దూరం నుండే పంపించలేదు అంటే దానికి వచ్చే అలవాటు అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ నన్ను కూర్చోనిస్తారు అని అది తెలుసుకుంటుంది. మాయను కూర్చోనిచ్చిన దానికి గుర్తేమిటి? మాయ వస్తుంది, వచ్చిందని కూడా అనుకుంటారు. కానీ మళ్ళీ ఏమంటారు? ఇంకా ఇప్పుడు సంపూర్ణంగా అవ్వలేదు, ఎవరు సంపూర్ణంగా తయారవ్వలేదు, ఇప్పుడు ఇంకా అవుతూ ఉన్నాము, అయిపోతాము. మాయకు కూర్చునే అలవాటు అయిపోతుంది. ఈరోజు పుట్టినరోజునైతే జరుపుకుంటున్నారు. బాబా కూడా ఆశీర్వాదాలను, శుభాకాంక్షలను ఇస్తూ ఉన్నారు. బాబా తన పిల్లల ప్రతి ఒక్కరిని చివరి నెంబర్ బిడ్డను కూడా ఎలా చూడాలనుకుంటున్నారు? చివరి నెంబర్ బిడ్డను కూడా సదా వికసించిన గులాబీ పువ్వు వలె చూడాలని కోరుకుంటారు. వాడిపోయిన పువ్వు కాదు. వాడిపోయేందుకు కారణము కొద్దిగా సోమరితనం అయిపోతుంది. చూస్తాం, చేస్తాం ఇలా అంటూ ఉంటారు. ఎంత సమయం గడిచిపోయింది, ఇప్పుడు ఏదైనా అకస్మాత్తుగా జరుగుతుంది అని సమయం యొక్క సమీపత గురించిన సూచన అయితే బాప్దాదా ఇచ్చేశారు. ఇప్పుడు ఇవ్వటం లేదు, ముందే ఇచ్చేశారు. ఇలాంటి సమయం కోసం రెడీగా, అలర్ట్గా ఉండాలి. అలర్ట్గా ఉండేందుకు మనస్సు, బుద్ధి సదా స్వచ్ఛంగా, స్పష్టంగా ఉన్నాయా చెక్ చేసుకోండి. స్వచ్ఛంగా ఉండాలి, స్పష్టంగానూ ఉండాలి.
సమయానికి విజయం ప్రాప్తి చేసుకునేందుకు మనస్సులో బుద్ధిలో క్యాచింగ్ పవరు మరియు టచింగ్ పవరు రెండు చాలా అవసరము. ఎలాంటి పరిస్థితులు వస్తాయంటే ఆ సమయంలో మీరు ఎక్కడో దూరంగా కూర్చున్నప్పటికీ మీ మనస్సు బుద్ధి స్వచ్ఛంగా స్పష్టంగా ఉన్నట్లయితే తండ్రి నుండి లభించే సూచనలు ఆదేశాలు శ్రీమతాన్ని క్యాచ్ చేయగలరు. ఇది చెయ్యాలి, ఇది చెయ్యరాదు అని టచ్ అవుతుంది. అందుకే బాప్ దాదా ఇంతకుముందు కూడా వినిపించారు. వర్తమాన సమయంలో సైలెన్స్ పవర్ని మీ వద్ద ఎంత వీలవుతుందో అంత జమ చేసుకోండి. ఎప్పుడు కావాలో అప్పుడు, ఎలా కావాలో అలా మనస్సు బుద్ధిని కంట్రోల్ చేయగలగాలి. వ్యర్థ సంకల్పాలు స్వప్నంలో కూడా టచ్ చేయలేని విధంగా మనస్సుపై కంట్రోల్ ఉండాలి. అందుకే మనస్సును జయించిన వారే జగత్తును జయిస్తారని అంటారు. ఇలాగైతే స్థూల కర్మేంద్రియాలపై చేతిని ఎక్కడ కావాలంటే అక్కడ, ఎప్పటి వరకు కావాలో అప్పటి వరకు మీ ఆర్డర్ అనుసారం నడిపించగలరో మనస్సు బుద్ధిని కంట్రోల్ చేసే శక్తి ఆత్మలో ప్రతి సమయం ఇమర్జ్ అయి ఉండాలి. అంతేకాని యోగం చేసే సమయంలో మంచిగా అనుభవం అవ్వడం, కర్మ చేసే సమయంలో, వ్యవహారం చేసే సమయంలో, సంబంధంలోకి వచ్చే సమయంలో అనుభవం తక్కువ అయ్యేలా ఉండరాదు. పరీక్ష అనేది అకస్మాత్తుగా వస్తుంది. ఎందుకంటే అంతిమ ఫలితం కంటే ముందు కూడా మధ్య మధ్యలో పరీక్షలు ఉంటాయి. పుట్టినరోజున విశేషంగా ఏం చేస్తారు? సైలెన్స్ శక్తిని ఎంత జమ చేసుకోగలిగితే అంత చేసుకోండి. ఒక్క సెకండులో స్వీట్ సైలెన్స్ యొక్క అనుభూతిలో నిమగ్నమవ్వండి. సైన్స్ మరియు సైలెన్స్ రెండు ఉన్నాయి. సైన్స్ కూడా అతిలోకి వెళ్తుంది. సైలెన్స్ శక్తి కూడా విజయం అనేది పరివర్తన చేస్తుంది. సైలెన్స్ పవర్ ద్వారా దూరంగా కూర్చొని ఏ ఆత్మకైనా సహయోగాన్ని ఇవ్వగలరు, సకాష్ ఇవ్వగలరు, భ్రమిస్తున్న మనస్సుని శాంతిగా చేయగలరు. బ్రహ్మ బాబాని చూశారు కదా. ఎప్పుడైనా ఎవరైనా అనన్య బిడ్డ కొద్దిగా అలజడిలో ఉన్న, శారీరక లెక్కాచారంలో ఉన్న ఉదయం ఉదయమే లేచి ఆ పిల్లలకు సైలెన్స్ సకాష్ని ఇచ్చారు. మరియు వారు అనుభవం చేసేవారు.
చివరిలో ఈ సైలెంట్ శక్తిని ఇచ్చే సేవ యొక్క సహయోగం ఇవ్వాల్సి వస్తుంది. పరిస్థితుల అనుసారం చాలా గమనం ఉంచుకోవాలి. విషయం ఏమిటి అంటే సైలెంట్ శక్తి లేక శ్రేష్ఠ కర్మల శక్తిని జమ చేసుకునే బ్యాంకు కేవలం ఇప్పుడే తెరవబడుతుంది. ఇక ఏ జన్మలోనూ జమ చేసుకునే బ్యాంకు ఉండదు. ఒకవేళ ఇప్పుడు జమ చేసుకోలేదనుకోండి, ఈ బ్యాంకు ఉండదు. కనుక ఏ బ్యాంకులో జమ చేసుకుంటారు? అందువల్ల జమా శక్తిని ఎంత కావాలంటే అంత పెంచుకోవచ్చు. ఏది చేయాలో అది ఇప్పుడే చేయండి. ప్రపంచంలోని వారు కూడా అంటారు, ఏది ఆలోచించాలో ఇప్పుడే ఆలోచించండి. ఇప్పుడు ఏదైతే ఆలోచిస్తారో ఆలోచన ఆలోచనగానే ఉండిపోతే కొంత సమయం తర్వాత ఎప్పుడైతే సమయం సమీపానికి వస్తుందో అప్పుడు ఆలోచన పశ్చాత్తాప రూపంలోకి మారిపోతుంది. ఇది చేసేవాళ్ళము, ఇది చేయాల్సింది అని ఆలోచన రూపంలో కాక పశ్చాత్తాపంగా మారిపోతుంది. అందుకే బాబా ముందే సూచన ఇస్తూ ఉన్నారు, సైలెంట్ శక్తిని పెంచుకోండి. ఏం జరిగినా ఒక్క సెకండులో సైలెన్స్లో ఇమిడిపోండి. ఆ సమయంలో మేము పురుషార్థం చేస్తున్నామని అనరాదు. జమ చేసుకునే పురుషార్థం ఇప్పుడు చేయగలరు. సంగమయుగంలో సమానంగా అవ్వవలసిందే. ఉమంగ ఉత్సాహాలు అందరికీ ఉన్నాయి. తయారవ్వాల్సిందేనా? అవుతాము చేస్తాము అని అంటారా? అవ్వవలసిందే. త్యాగం చేయాల్సి వస్తుంది, తపస్సు చేయాల్సి వస్తుంది. ఏది త్యాగం చేయాల్సి వచ్చినా రెడీనా? అన్నిటికంటే పెద్ద త్యాగమే ఏమిటి? త్యాగంలో ఒక మాట విఘ్నం వస్తుంది. త్యాగము, తపస్సు, వైరాగ్యము ఒకే మాట విఘ్నం వస్తుంది. అది ఏదో మీకు తెలుసా? నేను, దేహాభిమానం యొక్క నేను. ఎలాగైతే ఎప్పుడైనా సరే నాది అని అన్నప్పుడు మొదట ఏం గుర్తుకొస్తుంది? నా బాబా అని గుర్తుకొస్తుంది. నాది అని భలే మీరు దేని కొరకైనా అనండి, నా బాబా అని గుర్తు చేసుకోవాలి. నా బాబా అనేది మర్చిపోరో, నాది అని అన్నప్పుడంతా బాబా అనే మాట గుర్తుకు రానే వస్తుంది. అలాగే నేను అని అనుకున్నప్పుడు ఆత్మ గుర్తుకు రావాలి. నేను ఎవరు? ఆత్మను. ఆత్మనైన నేను ఇది చేస్తూ ఉన్నాను. హద్దు యొక్క నేను మరియు నాది అనే మాటలు మారిపోయి బేహద్దుగా అయిపోవాలి. ఇది అవుతుందా?
నేను అన్న వెంటనే ఆత్మ గుర్తుకు రావాలి. నేను అనే భావన రాకూడదు. నా ఆలోచన, నా బాధ్యత, నా డ్యూటీ, ఈ నష చాలా ఉంటుంది. నా డ్యూటీ అనుకోవద్దు. ఇది ఎవరిది? బాబాది. కాబట్టి ఆలోచించుకోండి. బాబా ఇచ్చిన కానుకను నాది నేను అని భావించటం తప్పు కదా అంటారు. అచ్చా, నలువైపులా ఉన్న జన్మదినోత్సవాన్ని జరుపుకునే భాగ్యశాలి ఆత్మలకు సదా ఉత్సాహంలో ఉంటూ సంగమయుగ ఉత్సవాన్ని జరుపుకునేవారు సర్వ ఉమంగ ఉత్సాహాల రెక్కలతో ఎగిరే పిల్లలకు సదా మనస్సు మరియు బుద్ధిని ఏకాగ్రత యొక్క అనుభవీలుగా చేసే మహావీర పిల్లలకు సదా సమానంగా అవ్వాలనే ఉల్లాసాన్ని సాకార రూపంలోకి తీసుకువచ్చి తండ్రిని ఫాలో చేసే పిల్లలకు సదా ఒకరికొకరు స్నేహము, సహయోగము, ధైర్యం నిచ్చుకొని తండ్రి ద్వారా సహయోగం యొక్క వరదానాన్ని ఇప్పించే వరదాని పిల్లలకు, మహాదాని పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు పదమాపదం రెట్లు శుభాకాంక్షలు. వరదానము: సదా ఏకాంతము మరియు స్మరణలో బిజీగా ఉండే బేహద్దు వానప్రస్థి భవ. వర్తమాన సమయం మీరందరూ వానప్రస్థావస్థకు సమీపంగా ఉన్నారు. వానప్రస్థులు ఎప్పుడూ బొమ్మలతో ఆడుకోరు. వారు ఏకాంతంలో మరియు స్మరణలో ఉంటారు. బేహద్దు వానప్రస్థులైన మీ అందరూ సదా ఒక్కరి అంతంలో నిరంతరము ఏకాంతంలో ఉండండి. దానితో పాటు ఒక్కరి స్మరణ చేస్తూ స్మృతి స్వరూపంగా అవ్వండి. ఇప్పుడు తండ్రి మరియు పిల్లలు సమానంగా అయిపోవాలి. సదా స్మృతిలో ఇమిడిపోయి ఉండాలనే శుభ ఆశ బాప్దాదాకు పిల్లలందరి పట్ల ఉంది. సమానంగా అవ్వడమే ఇమిడిపోవడం. ఇదే వానప్రస్థ స్థితికి గుర్తు. స్లోగన్: మీరు ధైర్యమనే ఒక్క అడుగు ముందుకు వేస్తే తండ్రి సహయోగమనే 1000 అడుగులు వేయిస్తారు. అవ్యక్త సూచన: ఎలాగైతే తండ్రి కోసం అందరి నోటి నుండి నా బాబా అనే ఒక శబ్దం వెలువడుతుందో, అలా శ్రేష్ఠ ఆత్మలైన మీ ప్రతి ఒక్కరి పట్ల ఇదే భావన ఉండాలి, ఇదే అనుభూతి ఉండాలి. మీ ప్రతి ఒక్కరి నుండి నావారు అనే అనుభూతి అవ్వాలి.
వీరు నా శుభచింతకులు, సహయోగి, సేవా సాథి ప్రతి ఒక్కరూ భావించాలి. దీనినే తండ్రి సమానం కర్మాతీత స్థితి యొక్క సింహాసనదారులు అని అంటారు. ఓం శాంతి.
మనసు బుద్ధి పావనమయ్యేలే, బాబా సూచనలనే గుర్తించెలే. వ్యర్థ సంకల్పాలనే తొలగించలే, మాయాజీతులే జగజీతులే. శాంతి శక్తితోనే మనసు బుద్ధిని స్వరాజ్యాధికారి అయి నడిపించెలే. మధుర శాంతి అనుభూతిలో లవలీనమయ్యే శాంతి శక్తిని మనం జమ చేసే. శాంతి శక్తి ఏ చేసే అద్భుతమే, భ్రమించే మనసే స్థిరమయ్యేలే. సంగమయుగములో సదా ఉత్సవమే, ఉత్సాహ బహుమతే లభించే. దేహాభిమానాన్నే మనం త్యాగమే చేసే నా బాబా అంటూ సదా పాడే. మధుర శాంతి అనుభూతిలో లవలీనమయ్యే శాంతి శక్తిని మనం జమ చేసే. బాబా జ్ఞాపకంలో కర్మలే చేసే శ్రేష్ఠ కర్మల ఖాతా తయారయ్యే. మధుర శాంతి అనుభూతిలో లవలీనమయ్యే శాంతి శక్తిని మనం జమ చేసే.